ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 8వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 8వ తేదీన గోచార ఫలితాలను కనుక మనొకసారి చూసుకుంటే, దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తవుతుంది. మీరు చేపట్టిన ప్రతి పని కూడా మీరు చాలా అత్యంత సునాయాసంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాలి. ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం విషయంలో మీకు అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం సర్దుబాటు అవుతుంది. చిన్న ఉద్యోగస్తులకైతే చిన్న ఉద్యోగస్తులకి వాళ్ళ వాళ్ళ ఆదాయ పరిమితులకు లోబడి, అలాగే పెద్ద ఉద్యోగస్తులకైతే పెద్ద పెద్ద ఉద్యోగస్తులకి, అలాగే ఇంకా పెద్ద వాళ్ళకైతే ఇంకా వాళ్ళకి ఆదాయానికి లోబడి వాళ్ళ అవసరాల మేరకు ఆదాయం వాళ్ళకి సమకూరుతుంది. అలాగే ఖచ్చితంగా మీ యొక్క అవసరాలన్నీ కూడా వచ్చే ఆదాయం వల్ల తీరుతాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా సంతృప్తికరంగా ఉంటారు. మీ కార్యక్రమాలన్నీ కూడా సంతృప్తికరంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాలి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇతర చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు, చిన్న చిన్న పరిశ్రమలు చేసేవాళ్ళు, వీళ్ళంతా కూడా వాళ్ళకి కూడా కుంభరాశి వాళ్ళకి ఈరోజు వాళ్ళ వ్యాపార పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, ఇతరత్రా పరంగా కానీ అన్ని రకాలుగా కూడా ఆదాయం అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక లోటు అనేది ఈ రోజున మీకు పెద్దగా కనిపించదు అన్న విషయాన్ని గమనించాలి. ఆర్థికంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఒకవేళ మీరు ఆదాయం కోసం కృషి చేస్తూ ఉంటే ఆ కృషి కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల చిత్తశుద్ధితో కనుక మీరు పనిచేయగలిగితే చాలా వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు ఉపశమనం పొందుతారు. సాంత్వన లభిస్తుంది. శరీరానికి మనసుకి సాంత్వన లభిస్తుంది. దాంతో గతంతో పోలిస్తే ఈ రోజున మీకు కొంచెం ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా మానసికంగా ఆందోళనకు దూరంగా ఉంటారు, ఉత్సాహవంతంగా ఉంటారు. దాంతో ఏంటంటే మీకు చాలా గతంతో పోలిస్తే ఈ రోజున చాలా వరకు సంతోషంగా ఆనందదాయకంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల మీరు దూర ప్రాంతాలకు వెళ్తారు, పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు, దైవ దర్శనాలు చేసుకుంటారు, అలాగే తీర్థయాత్రలు కూడా చేసుకుంటారన్న విషయాన్ని గమనించాలి. ఆధ్యాత్మిక ఆసక్తి పెరగటం వల్ల మీలో ఒక రకమైన మానసికమైన ప్రశాంతత లభించటమే కాకుండా మానసిక స్థైర్యం కూడా మీకు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇష్ట కార్యసిద్ధి కూడా కలుగుతుంది. మీరు ఏమేమి టార్గెట్స్ పెట్టుకున్నారో, ఏమేమి పనులు చేయాలనుకుంటున్నారో, ఏ ఏ పనులు మీరు ఇష్టమని భావించి వాటి మీద కృషి చేయాలనుకుంటున్నారో వాటిలన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా అమలు చేస్తారు, ఖచ్చితంగా వాటిని ఆచరణలో పెడతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఆయా రంగాల్లో కృషి చేసి కూడా మంచి సత్ఫలితాలను పొందుతారు, విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు బంధువుల ఇళ్ళకి వెళ్ళటం కానీ, బంధువులు మీ ఇళ్ళకి రావటం కానీ జరగటం వల్ల మీరు బంధువులతో మిత్రులతో మంచి విందు వినోద కార్యక్రమాల్లో సంతోషంగా పాల్గొంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత, మీరు ఖచ్చితంగా ఈరోజు ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేయండి, ఖచ్చితంగా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు పరిశీలన చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. గోచార రీత్యా అయితే మీకు అనుకూలంగా ఉంది, వ్యక్తిగత జాతకంలో కూడా మీకు అనుకూలంగా ఉంటే ఖచ్చితంగా ఈ రోజున మీరు ఉద్యోగాలు కోసం మీరు ప్రయత్నాలు చేయొచ్చు. డెఫినెట్గా ఆ ఉద్యోగాల్లో మీరు సత్ఫలితాన్ని పొందుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా ఈరోజు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది, చాలా వరకు కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాల వాళ్ళకి, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి మరీ ఆనందదాయకంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, ఆదాయం పెరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే చుట్టూ ఉన్న మీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తోటి ఉద్యోగులు, వాళ్ళతో సత్సంబంధాలు పెరుగుతాయి. అలాగే పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా మీకు లభించడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులకి ఖచ్చితంగా వాళ్ళకి కొత్త కొత్త పదవులు వాళ్ళకి దక్కడానికి అవకాశం ఉంటుంది. మీ పదవులు, మీ పై నేతలు మీకు మీ యొక్క సామర్థ్యాన్ని, మీ యొక్క కృషి ప్రతిభని గుర్తించి మీకు కొత్త కొత్త బాధ్యతలు కూడా వాళ్ళు అప్పగించడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఏ రంగంలో వారికైనా సరే ఖచ్చితంగా ఉద్యోగపరంగా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన అనుమతులు కానీ, లేకపోతే రుణాలు కానీ, ఇతరత్ర ఏదైనా కానీ మీరు ప్రభుత్వం నుంచి కూడా ఆశిస్తూ ఉంటే అవన్నీ కూడా ఒక కార్యరూపం దాలుస్తాయి. అవన్నీ కూడా మీకు అనుకూలంగా, మీకు ప్రోత్సాహవంతంగా ఉంటాయి. అలాగే అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులు తమకు నచ్చిన వస్తువులను సేకరించుకోవటం, అలాగే తమకు నచ్చిన వస్తువుల్ని కొనుగోలు చేయటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులకు కానీ లేకపోతే విద్యార్థులకు కానీ వాళ్ళ ప్రతిభా పాటవాల్లో ఖచ్చితంగా కూడా మంచి మంచి ఉన్నతమైన ప్రతిభా పాటవాలని వాళ్ళు ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల గౌరవ మర్యాదలు, గౌరవ సన్మానాలు కూడా దొరుకుతాయన్న విషయాన్ని గమనించాలి. విద్యార్థులు ఈ రోజున వాళ్ళకి ఏకాగ్రత బాగా కుదురుతుంది, చదువు మీద శ్రద్ధ కలుగుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళు చదువులో మంచి ఆశించిన ఫలితాలు పొందటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు కూడా తాము పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఏ వ్యాపారమైనా సరే వాళ్ళని పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి, మంచి లాభాలను ఆర్జిస్తారు. దాంతో వాళ్ళు తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే ప్రయత్నాలు కూడా వాళ్ళు చేస్తారు. అందులో కూడా వాళ్ళు కృతకృత్యులు అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఏ రకంగా చూసినా కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఇలా ఏ రకంగా చూసుకున్నా స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం నేను చెప్పిన ఈ పరిహారాలు చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.